ఫ్రెండ్స్, రాష్ట్ర సరిహద్దులో ప్రమాదం, నలభై మంది కన్నుమూత. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. నక్సల్స్ ప్రభావిత బస్తర్ రీజియన్లోని కాంకేర్ జిల్లాలో భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరిగిన భీకర ఎదురు కాల్పుల్లో దాదాపు నలభై మంది మావోయిస్టులు మృతి చెందినట్లు అనధికారిక వర్గాలు తెలిపాయి. ఇప్పటికే ఇరవై తొమ్మిది మృతదేహాలను స్వాధీనం చేసుకున్నామని అధికారులు ధృవీకరించారు. ఈ సంఖ్య మరింత పెరగవచ్చని చెప్పారు. రాష్ట్ర చరిత్రలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ ఇదేనని పోలీసులు చెబుతున్నారు. అయితే మృతుల్లో మావోయిస్టులు అగ్రనేత తెలంగాణలోని భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు చెందిన శంకర్రావు కూడా ఉన్నారని పలు మీడియా కథనాలు చెబుతున్నాయి. అయితే ఆయనపై ఇరవై ఐదు లక్షల రివార్డు కూడా ఉన్నది. ఎన్కౌంటర్ ఘటనా స్థలం నుంచి భారీ ఎత్తున ఏకే ఫార్టీ సెవెన్లు, ఎస్ఎల్ఆర్లు, ఇన్సాస్ రైఫిళ్ళు, carbine three not three rifles, ఇతర ఆయుధ సామగ్రిని స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ఘటనలో బీఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్ సహా ఇద్దరు జవాన్లు కూడా గాయాలయ్యాయి. వీరి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నదని, అదేవిధంగా చికిత్స కోసం దవాఖానకు తరలించినట్టు బస్తర్ రేంజ్ ఐజీపీ సుందర్రాజు పేర్కొన్నారు. ఎన్కౌంటర్ ఘటనను నక్సలైజంపై సర్జికల్ స్ట్రైక్గా ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ అభివర్ణించారు. ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టులు భద్రతా దళాల మధ్య జరుగుతున్న పోరులో పదుల సంఖ్యలో మావోయిస్టులు మరణిస్తున్నారు. ఛత్తీస్గఢ్లోని మావోయిస్టుల ప్రభావిత బస్తర్ రీజియన్లోని ఈ ఏడాది ఇప్పటి వరకు నాలుగు నెలల వ్యవధిలో జరిగిన వేర్వేరు ఎన్కౌంటర్లో డెబ్బై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించారని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అదేవిధంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన బీజాపూర్లోని జరిగిన భారీ ఎన్కౌంటర్లో కూడా పదమూడు మంది నక్సలైట్లు మృతి చెందారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.